మరిన్ని మంచి విషయాలు తెలుసుకుందాం. మూలాధారం గురించి చెప్తాను, అందరూ వినండి. మూలాధారం చక్రాన్ని శ్రీ విద్యాపానీయంలో తాంత్రిక లోకిక మోహన చక్రములు అంటారు. ఇది నాలుగు దళములను గల పద్యములను ఈ చక్రమును నాకు అధిదేవత విఘ్నేశ్వరుడు. బీజాక్షరముల మూలాధారము స్వాధిష్టానములను కలిపి ఉండే గ్రంథులు గ్రంథులను మూడే మూడులను కూడా భేదించాలి. దీనిని పార్శ్వత తాత్వికములను ఈ అంటారు. ఈ మూలాధారము నీ నిత్యుద్యానమును అంటే నిత్యం ధ్యానంలో చేసినచో కుండలిని జాగృతి అగుటకు సులభంగా ఉండును. అంటే సులభంగా అవుతుంది అనమాట. నిత్యం ధ్యానం చేస్తే సులభంగా కుండలిని జాగృతి అవుతుంది అని ఇక్కడ చెప్తున్నాడు. ఓకేనా? హఠాత్తుగా హఠయోగం నందు శ్రీ విద్యాపానీయముల యందుల చెప్తాను. యోగము మందు కుండలిని యోగా ముందు ఈ చక్రమున జా జాగరణం చేసిన ఈ జాగరణం చేసినచో క్రియలు చేయబడినవి. ఓకేనా? మూలాధారం కుండలిని శక్తికి స్థానంలోని యోగ శాస్త్రము ప్రకారంగా గణపతి మూలాధార స్థిరుడు. ఓకేనా? శాస్త్రక్రమంలో అన్నిటికన్నా క్రింద ఉండే అన్నిటికీ ఆధారమైనదే మూలాధారం. లలిత శాస్త్రము నామం నామములో మూలాధారం కైక నిలయ బ్రహ్మగ్రంథి వేధించిన నివసిస్తుంది. అమ్మవారు ఈ మూలాధారంలో ఒక సర్ప సర్పకుండలినిలోనే నిండుగానే చుట్టుకొని ఉంటుందన్నమాట. లౌకిక లౌకిక అలౌకిక సుఖాల అనుమయం లోగి లొంగిపోయిన లొంగిపోయినప్పుడు అంటే బాగా సుఖాలకి అలవాటు పడిపోతే అప్పుడు కుండలిని జాగృతి అవ్వదు. అర్థమైందా? ఇక్కడ నేను మళ్ళీ చెప్తున్నాను చూడండి. కుండలిని నిద్రలోకి పోతుందన్నమాట, బెదిరిపోతుంది. అప్పుడు తన నిజ స్వరూపాన్ని కురిశాడు. అంటే తను తెలుసుకున్నాడు అనమాట నిజ స్వరూపం తెలుసుకుని దీని యోగా శాస్త్రంలో నుండి విడి విడిపో అంటే మీకు ఈ ముడి విడదనమాట. ఈ లో సుఖాల్లోని మునిగిపోతే ముడి విడదు. బాగా లెచ్చని అనుభవాలు అనుభవించుకొని ఆ మాయలోనే ఉండిపోతే ఈ మన కుండలిని దేవతా శక్తి గురించి తెలుసుకోకుండా ఆ సుఖాలకే అలవాటు పడిపోతే ఈ ముడి అలాగే ఉండిపోతుంది, విడదు. ఓకేనా? శాస్త్రంలో ముడి విడి విడిపోకుండా ఉంటుంది. సాధకుడు ధ్యానం మాయధార మాయాధారణ మూలాధారం లేచినప్పుడు ఈ ముడి అంటే హఠాత్తుగా విడిపోతుంది. సాధారణంగా మార్గాన్ని గందులు ఉన్నాయన్నమాట. ఓకేనా? మామూలుగా మీకు ఇలా చెప్తున్నాను, ఇక్కడ మీకు ఏంటి చెప్పాలి నేను. ఇక్కడ మీరు సాధారణ సాధారణ చేస్తే మీకు ధ్యానం, నిత్య ధ్యానం అలాగా రోజు ఒక గంట, రెండు గంటలు, మూడు గంటలు మీకు స్టార్టింగ్లోనే మీకు ఇరవై నిమిషాలు, ముప్పై నిమిషాలు చేసుకోండి. మీకు ఆ తర్వాత తర్వాత కొంచెం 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 ధ్యానాన్ని పెంచండి. అలా గంటల కొద్ది కొంచెం చేసినప్పుడు అప్పుడు మీకు మూల కుండలిని జాగృతి అవుతుంది. కుండలిని నిద్రలోంచి లేస్తుంది. ఓకేనా? అమ్మవారు లెగుస్తారనమాట. అప్పుడు చక్రాలు తిరుగుతాయి, మీకు కుండలిని జాగృతి అవుతుంది. ఈ ఈ సాధారణ ధ్యానం రోజు చేయడం వలన మీకు ఎన్నో ఉపయోగాలు ఉపయోగాలు ఉన్నాయి. ఓకేనా? ఇది చేయడం చాలా మంచిది. మనకి తప్పులు చేయనివ్వకుండా, పాపాలు చేయనివ్వకుండా మంచి మార్గంలోకి తీసుకెళ్తుంది ఈ కుండలిని జాగృతి అనేది. ఓకేనా? దీని గురించి నేను ఇంకా ఇంకా చెప్పాలి, చెప్తాను చాలా వివరంగా, మీకు చాలా బాగా అర్థమైనట్టు చాలా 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 తెలుసుకుంటారు. ఓకేనా? ఇప్పుడు ఇది ఈ కుండలిని జాగృతి అనేది చాలా మన శరీర ఆరోగ్యాలను కూడా అనారోగ్యాల నుంచి ఆరోగ్యాలు ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. ఓకేనా?
ఇదనమాట. ఇంకా నేను చెప్తాను మరొక వీడియోలో. మా ఇప్పుడు ప్రస్తుతానికైతే నాకు హెల్త్ అనేది బాగోట్లేదు అంటున్నాను కదా. సరే, మీరు చేస్తున్నారా ఇవన్నీ అని మీరు అడగొచ్చు. నేను మీకు చెప్తున్నాను కాబట్టి చేస్తున్నాను. నా గురించి తెలుసుకోవడానికి మీరు నా ఛానల్ని తెలుసుకున్న తర్వాత ఇంకా ఇంకా తెలుసుకోవాలి అనే ఆతృత మీలో కలుగుతుంది. నా గురించి చెప్పాలి అంటే నేను ముందే చెప్పాను కదా, నాకు కొంత సబ్స్క్రైబర్లు నాకు వచ్చినప్పుడు నేను అప్పుడు నా గురించి తెలియజేస్తాను. నేనైతే చేస్తున్నాను, కానీ ఇప్పుడు ఒంట్లో బాగోట్లేదనే చెప్తున్నాను కదా, దానికి కారణం కూడా ఉంది. అందుకే నా గురించి తెలుసుకోవడానికి కొంచెం టైం పడుతుంది. నా సబ్స్క్రైబర్లు వచ్చినప్పుడే నేను చెప్తాను, ఓకేనా? మరి కొంచెం మంది నా ఛానల్కి రావాల్సి ఉంటుంది. నా ఛానల్ వీడియోలు నచ్చితే సబ్స్క్రైబర్స్ వస్తారు, వచ్చినప్పుడే నేను చెప్పగలను, ఓకేనా? నా ఛానల్లో ఇప్పుడు చాలా తక్కువ మందే ఉన్నారు కాబట్టి ఇప్పుడు నేను చెప్పిన నా ఛానల్ నుంచి ఇంకా ఇంకా వీడియోస్ నేను పెడుతూనే ఉంటాను. మరిన్ని మంచి విషయాలు మరొక వీడియోలు తెలుసుకుందాం.